మీరు గమనించండి పిల్లరా, మనం అందరం ఆలోచన చేద్దాం. బాధ్యత కలిగిన వాడిని మనం గుర్తించాలి, బాధ్యత లేని వాడిని కూడా మనం గుర్తించాలి. గుర్తించటం అంటే అతడికి ఏదో చేయటం కాదు. ఎవరు బాధ్యత కలిగిన వాళ్ళు, ఎవరు బాధ్యత లేని వారు అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత బాధ్యత కలిగిన వాళ్ళకి మనం కొన్ని బాధ్యతలు అప్పగిస్తాము. బాధ్యత లేకుండా తిరిగేవాడికి మనం వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వీళ్ళు వాళ్ళు ఎవరైనా అంటే వాళ్ళు దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా కోరుకునేవారు. దేవాలయంలో దేవుడు నివసిస్తాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇది నేను కోరిన స్థలం, నేను ఇక్కడ నివసించేదనని వాక్యం రాసుకుంటాం. మరి దేవుడు సుఖపడాలంటే ఇలాంటి గుళ్ళల్లో సుఖపడతాడా? హలో, ఇలాంటి గుళ్ళల్లో సుఖపడతాడా? మీరు మీ ఇళ్ళల్లో, ఇలాంటి ఇళ్ళల్లో మీరు సుఖపడతారా? మాట్లాడరేంటండి అమ్మా? పడతారా? ఎందుకు పడరు? పడతారా? ఇంటికి తలుపు లేకుండా, తాళం లేకుండా, గోడలు లేకుండా, వానొస్తే జల్లు పడేలా. హలో, అవునా అవునా కదండి? కుక్కలు వచ్చి, నక్కలు వచ్చి, పిల్లులు వచ్చి పోతూ ఉంటే, దొంగలు వచ్చి దోసుకొని పోతుంటే మనకు సుఖంగా ఉంటుంది కదా. ఏంది ప్రభు మాకు ఈ కష్టాలు, ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటాం. అవునా కాదండి? చేస్తారా చేయరా? మాట్లాడట్లేదు మీరు. మరి దేవుడి కంటే సుఖాన్ని కోరుకుంటున్నావా? దేవాలయాన్ని వదిలేసి, దేవుని పనిని వదిలేసి, దైవ కార్యాలని వదిలేసి ఈ లైవ్ చేయటాన్ని ఎవరిని ఏమనలేకపోతుంది.
హల్లెలూయా.
ఎందుకంటే ప్రపంచం అంతా చూస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవాలయమును ఎంత పరిశుద్ధంగా, ఎంత పవిత్రంగా, ఎంత ఉన్నతంగా మనం తయారు చేస్తే మన అంతరంగం యొక్క దేవుని దేవాలయం, హృదయం అనే దేవాలయం అంత అందంగా ఉన్నది అని అర్థం.
హల్లెలూయా.
నీ గొప్పతనం అక్కడ కనబడుతుంది, ఆత్మీయ స్థితి అక్కడ కనబడుతుంది. అయితే చీలమండల లోతులకి ఎలా ఉంటారంటే పిల్లరా, వచ్చామా పోయామా ఇంకా గత అయిపోద్ది వాళ్ళ భక్తి అంతవరకే. ఇక ఆ భక్తి వలన ఎవరికీ ప్రయోజనం లేదు. ఆ భక్తి చేసేవాడికి ప్రయోజనం ఉండదు, ఆ దేవునికి ప్రయోజనం ఉండదు దానివల్ల. అవునా కాదండి? ఉంటుందా? చీలమండలంలో లోతున్నోడికి ఏదైనా చిన్న చప్పే గొడవ అయిందనుకో ఎమ్మటి ఎటాడు అటు పారిపోతాడు, ఎవడు ఉండడు అక్కడ. ఆ కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళు తప్ప నిలబడి ఎన్ని కాసి ఏంటమ్మా ఏందని సవరించే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళు చీలమండలం లోతులంతా వెళ్ళిపోతారు.